ఎన్టీఆర్ స్మార్ట్ టౌన్షిప్ పేరుతో మిడిల్ ఇన్కమ్ గ్రూప్ వారికి నివాస సదుపాయం కల్పించడానికి నిర్ణయిస్తూ గవర్నమెంట్ వారు జీవో పంపించి ఉన్నారు. ఫోర్ వన్ ఏకర్స్ అవసరమే ఉంది. దానికి కూడా అందులో మరి thirty five point two acres purchase చేయటం, అదేవిధంగా వన్ పాయింట్ టూ పాయింట్ వన్ ఏకర్స్ని ఆల్రెడీ మరి ఎక్వైర్ చేయడం జరిగింది. యుడా వారికి అలైన్మెంట్ కోసం హ్యాండిల్ చేయడం కోసం అని చెప్పేసి ప్రపోజ్
కమిషనర్ గారు ఎవరు చూసుకొని చేసుకోండి.
చేయడం కోసం తీసుకురావడం అయింది. అందులో మరి శ్రీ ఏవి ఇన్స్పెక్టర్ సూపర్వైజర్గా తీసుకురావడం జరిగింది. అంశం నెంబర్ ఏడు.
ముప్పై ఐదు ఎకరాలు ఎకరం ఇరవై ఒక సెంట్లు పారుపోకుంది. ఈ రెండు కలిపి మన ఎడా వాళ్ళకి ఎంఐజీ లేఅవుట్ వేయడం కోసం గవర్నమెంట్ ఈ ల్యాండ్ ఎక్వైజేషన్ చేసి పెట్టింది. కానీ ఈ ల్యాండ్ మన ఏలూరు కార్పొరేషన్ బౌండరీలో ఉండటం వల్ల ఇది ఎక్విజిషన్ చేసినటువంటి ఎడా ఎడావారు వాళ్ళు విడదీసినటువంటి ప్లాట్లు మరి అందరికీ కూడా రిజిస్ట్రేషన్ చేసేటువంటి ఆవశ్యకత రావడంతో ఇది కార్పొరేషన్లో ఉండటం ద్వారా కార్పొరేషన్ నుంచి కౌన్సిల్ తీర్మానం చేసి త్రూ కలెక్టర్ గారి ద్వారా ఎడా ఎడా వాళ్ళకి అప్పచెప్పమని చెప్పేసి మన గౌరవ కలెక్టర్ గారు ఆదేశాలు జారీ చేశారు. దానిలో భాగంగానే మనం కౌన్సిల్ తీర్మానం చేసి ఎడా వాళ్ళకి ఈ ల్యాండ్ అప్పచెప్తున్నాం. అంతేగాని ఈ ల్యాండ్కి మనకి డబ్బులకి ప్లస్ ఆ లేఅవుట్కి దానికి అయ్యేటువంటి ఖర్చులకి మనకి ఎటువంటి సంబంధం లేదు. ఓన్లీ ఎలినేషన్ త్రూ మన ద్వారా ఎడా వాళ్ళకి ఇది ఫార్వర్డ్ చేస్తున్నాం, మన ఏలూరు కార్పొరేషన్లో ఉన్నటువంటి ఈ సర్వే నెంబర్లు కాబట్టి.
ఇన్ఫర్మేషన్ మనకు పాస్ చేశారు.
అంశం నెంబర్ ఏడు. ఈ అంశం సంబంధించి మరి ఒక సూపర్వైజర్ని ఏలూరు టౌన్లో ఉన్నటువంటి మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్లో ఉన్నటువంటి, అయితే దానికి సంబంధించి ఎవ్రీ మంత్ కూడా మనం ఇరవై ఏడు వేల రూపాయలు పేమెంట్ చేయడం జరుగుతుంది. అయితే మరి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి కూడా మరి ఆ సూపర్వైజర్ యొక్క రిటైర్ ఎంప్లాయ్ లేరు కాబట్టి మరి ఈ
అందరికీ కూడా నమస్కారాలు. ప్రత్యేకించి ఏలూరు కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ఈ సర్వే నెంబర్లో ఉన్నటువంటి భూమిని రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు డబ్బులు ఇచ్చి కొనుగోలు చేశారు. ఇది ప్రస్తుతం జిల్లా కలెక్టర్ గారి పేరు మీద ఉంది. దీనిలో ఏలూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ వారు ఎంఐజీ లేఅవుట్ ఫామ్ చేశారు. అంటే మిడిల్ ఇన్కమ్ గ్రూప్స్ వారికి స్థలాలు అప్పచెప్పడం కోసం. ఇప్పుడు కలెక్టర్ గారి దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ చేయాల్సినటువంటి బాధ్యత ఎంఐజీ వైస్ చైర్మన్ మీద ఉంది కాబట్టి వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయాలి, కలెక్టర్ గారు ట్రాన్స్ఫర్ చేయాలి. కాబట్టి ఇది మన కార్పొరేషన్ పరిధిలో ఉంది కాబట్టి మనకు తెలియపరుస్తూ ఒక లేఖ పంపి ఉన్నారు. దాన్ని రీడింగ్ నిమిత్తం కౌన్సిల్లో పెట్టడం జరిగింది.
ఆ ఎంప్లాయీ మరో సంవత్సరం వారి యొక్క సర్వీసెస్ నేను కొనసాగించడం కోసం ఆ ప్రతిపాదనని సభ ముందు ప్రవేశపెట్టడం జరిగింది. అందులో భాగంగా మొత్తం మనకు ఐదు ఉద్యోగులు ఇందులో ఆల్రెడీ పనిచేస్తున్నారు. వారిలో వారి యొక్క సీనియర్.
డివిజన్లు పూర్తిగా అర్పణ చేయడం జరిగింది. ఆ యొక్క నిధుల్ని కేవలం రోడ్లు డ్రైన్లకే వాడమని చెప్పేసి అంటే గత నాయకుడు పరిపాలనలో ఒక నాయకుడు ఆధిపత్య పోరులో ఈ యొక్క గ్రాంటుల్ని ఇలాగ డైవర్ట్ చేయడం జరిగింది. దయవుంచి కమిషనర్ గారు దీని మీద వివరణ ఇచ్చి ఈ యొక్క గ్రాంట్లు కూడా ఈ రోజున చాలామంది దానికి సంబంధించిన గ్రాంట్లు ఈ యొక్క రోడ్లకి డ్రైన్లకి ఇప్పుడు పెడతాం ఏంటని చెప్పేసి అని పత్రికల్లో కూడా వచ్చినాయి. దీన్ని ఎలాగైనా సరే రోడ్లకి డ్రైన్లకి పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు వాడుకోవాలనే ఉద్దేశంతోనే ఇప్పుడు ఈ యొక్క పాలకవర్గం, ఎమ్మెల్యే గారు, మేయర్ గారు వీళ్ళందరూ కూర్చుని దీన్ని చేయడం జరిగింది. దీని మీద చిన్న వివరణ కూడా కమిషనర్ గారిని ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
నీళ్లు వృధాగా పాడు చేయడం. ఇప్పుడు మన దగ్గర నీళ్లు ఉంటే అవి ఎలా పోయినా కానీ కోరుకు మనకు సమస్య రాదా. మీరు గౌరవ కార్పొరేటర్లు, మీరు అధికారులతో కూడా ఎవరింట్లో అనవసరంగా నీళ్లు పోతున్నాయి ఏంటన్నది కొంచెం మనకి సచివాలయంలో స్టాఫ్ ఉన్నారు, వాళ్ళందరినీ కూడా మీరు కొంచెం జాగ్రత్త చూడండి బాబు, నీళ్లు వృధా చేయమాకండి, ఈ సంవత్సరం నీళ్లు తక్కువగా ఉన్నాయి, మనం ఏమైనా ఇబ్బంది పడతామేమో అని చెప్పి మీరు కూడా యాభై మంది కార్పొరేటర్లు, మనకి డెబ్బై తొమ్మిది సచివాలయాలు ఉన్నాయి. ఈ సచివాలయంలో సిబ్బంది దగ్గర దగ్గరగా ఆరు వందల మంది ఉన్నారు. వీళ్ళందరికీ చెప్పండి, మా అధికారులకి చెప్పి ఎక్కడా కూడా నీళ్లు చుక్క కూడా నీళ్లు వేస్ట్ అవ్వకుండా చూడాల్సిన బాధ్యత మీరు గౌరవ కార్పొరేటర్లు మీరు అందరూ కూడా తీసుకోవాలని చెప్పి, రానున్న రోజుల్లో మరి ఇదే ఇబ్బంది వస్తే కనుక మరి ఒక పూటే నీళ్లు ఇవ్వాల్సి వస్తుంది. అలాంటి పరిస్థితి వచ్చింది ఈ సంవత్సరం. ఇందులో చాలా మంది కార్పొరేటర్లు ఒక రెండు మూడు సార్లు కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. మళ్ళీ ఒకటి రెండు రోజుల్లో ఎమ్మెల్యే గారు కూడా మొత్తం అందరి కార్పొరేటర్లను తీసుకొని వెళ్ళి మరి దీని మీద పైన అధికారులతో కానివ్వండి, లేకపోతే పైన వాళ్ళతో కానీ మనం మాట్లాడదామని చెప్పి ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది.
మనందరం కూడా ఎలర్ట్గా ఉండాలి. నీళ్ళు ఎక్కడ కూడా చుక్క నీళ్లు వేస్ట్ అవ్వకుండా చూడాలి. ఎందుకంటే ఎంతో ప్రయాసపడి నీళ్ళు ఎక్కించడానికి ఆర్గనైజర్లు కూడా అధికారులు కష్టపడుతున్నారు. నేను మన కమిషనర్ గారికి మళ్ళీ ఒకసారి చెప్తున్నా, రోజు చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను, దీని మట్టుకు కొంచెం ఈ రెండు నెలలైనా కొంచెం ఏళాపడంగా తీసుకోగలను ఈ సబ్జెక్ట్ని. నేను నిజంగా చెప్తాను, నాకు పదిహేళ్ళు పన్నెండేళ్ళు ఎక్స్పీరియన్స్ ఉంది దీని మీద. ఇప్పుడు దాకానేమో వరి పొలాలు అందరూ కూడా మాకు కొంచెం తడి కావాలి తడి కావాలని చెప్పేసి వరి పొలాలు కూడా పెట్టుకుంటున్నారు, మన దాకా నీళ్ళు రాని కూడా. ఇప్పుడు ఏంటంటే మన తల మీద చేపల చెరువులు ఉన్నాయి, కొన్ని లక్షల ఎకరాలు ఉన్నాయి ఉంగుటూరు మండలం కానించి. వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఆ చేపల చెరువులోకి నీళ్లు పెట్టుకుంటాం కోసం చూస్తారు. ఇది వేసవకాలం, ఈ వేసవకాలంలో చెరువులో ఉన్నటువంటి వాటర్ ఎవాపరేట్ అయిపోద్ది. ఆ ట్యాంక్లో ఒక ఎనిమిది అడుగులు, తొమ్మిది అడుగులు, పది అడుగులు నీళ్లు.
అందరికీ నమస్కారం. ఈరోజు మరి ప్రత్యేక సమావేశాన్ని, బడ్జెట్ సమావేశాన్ని ఈరోజు ఏర్పాటు చేసుకోవడం, అలాగే సాధారణ సమావేశం కూడా ఎనిమిది అంశాలతో ఈరోజు సమావేశాన్ని, కౌన్సిల్ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి దాదాపుగా రెండు వందల పదకొండు కోట్ల ముప్పై నాలుగు లక్షల పద్దెనిమిది వేల రూపాయలు బడ్జెట్ని ఈరోజు ప్రవేశపెట్టుకోవడం జరిగింది. సభ్యులందరూ కూడా ఏకగ్రీవంగా ఆమోదించారు. వాళ్ళందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మరి ఎనిమిది అంశాలు కూడా ఏకగ్రీవంగా ఆమోదించుకోవడం జరిగింది. ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ తొమ్మిది నెలల కాలంలో గౌరవ శాసనసభ్యుల వారి సహకారంతో ఎక్కడైతే ఏలూరు నగరంలో మరి ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా మరి ప్రత్యేకంగా అక్కడ శ్రద్ధ తీసుకొని అక్కడ అంతా కూడా మరి పర్యవేక్షణ చేసి దాదాపుగా పదిహేను కోట్ల రూపాయల పైగా ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు, రోడ్లు, డ్రైన్లు ఇవన్నీ కూడా నిర్మించుకోవడం జరుగుతుంది. అలాగే మరి మంచినీటి విషయంలో కూడా ఇప్పుడే పెదబాబు గారు చెప్పడం జరిగింది. ఏదైతే ప్రత్యేకంగా చర్యలు తీసుకుంటూ ఉన్నామో ఎక్కడా కూడా నీటి ఎద్దడి లేకుండా మరి రెండు పూట్ల మంచినీరు ఇచ్చేందుకు మరి గౌరవ శాసనసభ్యుల వారు కూడా మరి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. అలాగే అసెంబ్లీలో కూడా ఈ యొక్క సమస్యని అక్కడ చెప్పడం జరిగింది. మరి దీనికి మేమందరం కూడా కృషి చేస్తాము. ప్రజలు కూడా ఎక్కడా కూడా నీటిని వృధా చేయకుండా ఉండాలని చెప్పేసి వాళ్ళందరినీ కూడా కోరుకుంటున్నాను. మరి అలాగే ఈరోజు ఎనిమిది అంశాలు కూడా మరి రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సంబంధించి మరి పదిహేనవ ఆర్థిక సంఘ నిధులు పనులు కొన్ని అసంపూర్తిగా ఉన్నటువంటి ఆ పనులన్నీ కూడా రద్దు చేసి మరి కొత్త పనులకి ఈరోజు ప్రతిపాదన తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఎన్క్యాప్ నిధుల ద్వారా మూడు వాటర్ ఫౌంటైన్లు కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానిలో తంగెళ్లమూడి ప్రాంతంలో రోడ్డు చాలా ఇరుకుగా ఉండటం వల్ల జంక్షన్ మరి దాన్ని వెడల్పు చేసి రోడ్డుని నిర్మించేందుకు కూడా ఈ యొక్క ప్రతిపాదనని ఈరోజు పెట్టడం జరిగింది. అలాగే మరి గ్రీనరీ సూపర్వైజర్కి మరి సంవత్సరం కాలం పాటు మరి కాలపరిమితి పొడిగించేటటువంటి అంశం కూడా ఈరోజు ఏర్పాటు చేసుకున్నాం. మరి ఈ అంశాలన్నీ కూడా గౌరవ సభ్యులందరూ కూడా అందరూ ఏకగ్రీవంగా ఆమోదించారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పకుండా ఏలూరు నగర అభివృద్ధికి మా మా పాలకవర్గం, గౌరవ శాసనసభ్యులు వారందరూ కూడా కలిసికట్టుగా ఈ యొక్క నగరాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.